కంటిన్యూషన్గా అరవండి మా, కంటిన్యూషన్గా అరవండి.
సులోచన డౌన్ డౌన్. సులోచనని అరెస్ట్ చేయాలి. సులోచనకు శిక్ష పడాలి. సులోచనకు శిక్ష పడాలి, పడాలి. ఇజ్రాయెల్కి న్యాయం కావాలి, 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 కావాలి.
నా పేరు మయూరి, నెల్లూరు బోడగొడత అట్లా ఉంటాను. పోలీస్ డిపార్ట్మెంట్ కాడికి మాకు న్యాయం చేకూర్చాలని మేము దాకా వచ్చున్నాము. అసలు జరిగింది ఏంటంటే, మా కమ్యూనిటీ ఒక ఆమె మా మీద అరాచకంగా నన్ను దుర్భాషలాడి నన్ను ఎట్టంటే మాట్లాడే దానివల్ల మా కమ్యూనిటీకి చెప్పాము. అయితే ఆ మాట్లాడిన ఆమెను తీసుకొచ్చి మేము డిపార్ట్మెంట్కి అప్పచెప్పడం జరిగింది. వాళ్ళు ఏమంటే కేసు కట్టమంటారా లేదా అని వాళ్ళు మమ్మల్ని అడగడం జరిగింది. అప్పుడు మేమన్నాము, మాకు కేసు గీసులు ఏమొద్దు, మా మాకు న్యాయం చేసి పంపించండి చాలు, ఆ మనిషి కూడా మా కమ్యూనిటీ, మాకు అలాంటి కేసులు గీసులు ఏమొద్దని చెప్పి మేము సాధారణంగా మాట్లాడి వచ్చింది జరిగింది. మేము వచ్చేసిన ఒక గంటకి వచ్చిన ఒక గంటకి ఆ తర్వాత పాప చెప్పాప.
అండి, నా పేరు కావ్య, నేను నెల్లూరు జిల్లాలో నివసిస్తున్నాను. ఇరవయో తేదీ సెప్ట సెప్టెంబర్ ఇరవయో తేదీ రాత్రి పన్నెండు గంటల ఇరవై నిమిషాలు పన్నెండు గంటల ఇరవై నిమిషాలకి సులోచన ఒక అరవై డెబ్బై మందిని తెలియని వ్యక్తులను తీసుకొచ్చి మమ్మల్ని బెదిరించి మమ్మల్ని కొట్టి మా రాష్ట్ర అధ్యక్షుడైన హాసిని గారి మెల్లో చైన్ లాక్కొని వెళ్ళిపోయారు, వంద గ్రాముల చైను. మేము అప్పటికి ఏంటి ఏంటి జరుగుతున్నా ఏంది మాట్లాడు కూర్చొని మాట్లాడితే కాదురా అని దుర్భాషలాడి ఎట్టంటే అట్ట మాట్లాడి ఒక పది మంది హిజ్రాల్ని తెలియని వ్యక్తులను తీసుకొచ్చి మమ్మల్ని కొట్టి గందరగోళం చేసి చైన్ లాక్కుని వెళ్ళిపోయారు. మేము దాన్ని మా కమ్యూనిటీలో అందరిలో పెట్టడం వల్ల ప్రతి ఒక్క జిల్లాలో నుంచి, ప్రతి ఒక్క రాష్ట్రం నుంచి, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క జిల్లాలో నుంచి అందరూ ట్రాన్స్జెండర్ వచ్చి మాకు మద్దతు ఇచ్చారు. చాలా thanks. దీన్ని మేము పొద్దున్నే ఈరోజు తెల్లవారుజామున నాలుగు గంటలకు వెళ్ళి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాము. దానికి స్పందించారు. మాకు ఆ టైంలో వచ్చి సీఏ గారు మాకు మంచి స్పందన ఇచ్చి మేము కడతాం, కేసు కడతామని మాకు మంచి హితబోధన చేశారు. అట్టే డిఎస్పీ గారు కూడా వచ్చి మాకు మంచి సహాయం చేశారు. దీనికి సులోచన వెంటనే అరెస్ట్ చేయాలి, సులోచన అరెస్ట్ చేయాలి, చేయాలి, చేయాలి. సులోచన దౌర్జన్యం అరికట్టాలి, అరికట్టాలి.
పేరు హాసిని. నేను కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల అధ్యక్షురాలిని. ఇరవయో తారీఖు నైటు కొంతమంది రౌడీలు, గూండాలు నకిలీ హిజ్రాలు తీసుకొని వచ్చి ఇంట్లో దూరి జొరబడి కొట్టి గోల్డ్ చైన్ లాక్కొని వెళ్ళడం జరిగింది నెల్లూరులో. ఇది చాలా బాధాకరమైన విషయం. ట్రాన్స్జెండర్స్కి ట్రాన్స్జెండర్స్కి గొడవలు ఉండొచ్చు, కానీ ఈ విధంగా రౌడీలు తీసుకొని వచ్చి కొట్టడం చాలా తప్పు. ఆ విధంగా ఇది మా యూనియన్లో చెప్పడం జరిగింది. యూనియన్ మొత్తం స్పందించడం జరిగింది. అన్ని జిల్లాల నుంచి ట్రాన్స్జెండర్ కమిటీ వచ్చారు. మేము వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము. సిఐ సార్ కానీ డిఎస్పీ సార్ కానీ సానుకూలంగా స్పందించి వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెడతాము, మీకు న్యాయం చేస్తాము అన్నారు. మాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ ఈ నెల్లూరు జిల్లాలో రౌడీయిజం, దాదాగిరి విచ్చలవిడిగా పెరిగిపోతూ ఉంది. దీనికి చిన్న పెద్ద భేదం లేదు. ఏదీ లేకోకుండా ట్రా ట్రాన్స్జెండర్స్ టార్గెట్ చేస్తూ వాళ్ళని హింసిస్తూ వాళ్ళని కొట్టి వాళ్ళు దాచుకున్న డబ్బులు, బంగారు, నగలు ఇటువంటివన్నీ రౌడీలు ఇళ్ల మీద పడి దోచుకుంటా ఉన్నారు. వీటన్నిటిని పోలీసు వారు అరికట్టాలి అని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం.